శివశక్తి స్వరూపిణి శ్రీ మహాలక్ష్మీదేవి. ఈరోజు జగన్మాత శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తుంది. శ్రీ మహాలక్ష్మి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, శ్రీ సంపదలకు అధిష్టాన దేవత. వాస్తవానికి జగదంబ విశ్వమాత, కానీ శ్రీ మహాలక్ష్మిని పాల సముద్రంలో శ్రీ మహావిష్ణు సమేతంగా చూపిస్తారు. దీని అంతరార్థం కృతయుగంలో శ్రీ లక్ష్మీ శ్రీ నారాయణతో కూడిన సుఖశాంతి సంతోషాలతో కూడిన నూతన ప్రపంచం ఉంటుంది. అక్కడ నివసించే వారందరూ దేవీ దేవతల వలె విరాజిల్లుతూ ఉంటారు. అక్కడ ధనముకు, ఆహారానికి, ఆనందానికి, సంతోషానికి లోటు ఉండదు. ఆవు పులి ఒకే రేవులో నీరు తాగుతాయని, పాలు నెయ్యి నదుల వలె సమృద్ధిగా ఉంటాయని ప్రఖ్యాతి ఉన్నది. అటువంటి యుగం సత్యుగం, స్వర్ణిమ యుగం లేదా వైకుంఠమని అంటారు. ఓం శాంతి. యోగాభ్యాసం. నేను శివశక్తిని. శివ పరమాత్మ స్థాపిస్తున్న సత్యుగంలో వెళ్ళేందుకు నాలో దేవతా గుణాల్ని ఆహ్వానిస్తున్నాను. ఇల్లు శుభ్రంగా లేకపోతే ఆ ఇంట్లోకి లక్ష్మీ రాదని అంటారు. అదేవిధంగా నా మనస్సు హృదయం శుద్ధంగా లేకుంటే లక్ష్మీదేవి యొక్క గుణాలు కూడా ప్రవేశించవు. కనుక ఈ రోజంతా మనస్సును ఒక మందిరం వలె భావిస్తూ అందులోకి జరిగిపోయిన విషయాల్ని కానీ, వ్యర్థ విషయాల్ని కానీ, చెడు ఆలోచనలు కానీ రాకుండా ఉండే విధంగా నేను శ్రీ మహాలక్ష్మి వలె